హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. కానండి ఈరోజు కొంచెం మా సుబ్బుగాడు చాలా పరిషన్ పరిషన్ చేసిండు, చాలా బాధ అనిపించింది. మా విక్కిగాడు అట్లనే ఉంటుండే. మా విక్కిగాడు చాలా సఫర్ చేస్తుండే. వాడిని అయితే హాస్పిటల్ తీసుకుపోవడానికి కానీ అన్ని రకాలుగా బాగుంటుండే. ఈ సుబ్బుగాడు కూడా ఇంట్లో, అది మా సుబ్బుగాడి గురించి చెప్పాలంటే చాలా హిస్టరీ ఉంది. మా సుబ్బుగాడిని ఏం చేసిండంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసిండ్రు. ఆన్లైన్లో దాన్ని చూస్తే ఏదో బీడ్ అని అనుకొని చేస్తే అది ఆటోమేటిక్గా ఎవరో దాన్ని కావాలని తోకకు ఆపరేషన్ చేయించి మూడు వేలకు ఆన్లైన్లో పంపించారు. ఆరు వేలకా మూడు వేలు కదంటే ఆరు వేలకు పంపించిండ్రు. ఆరు వేలకు తీసుకున్నారు. తీసుకున్నాక ఈ కుక్కని ఎవరైతే ఆర్డర్ చేసిండో సుభాష్ అనమాట, అబ్బాయి పేరు సుబ్బు. అయితే వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండు. వాళ్ళ నాన్న ఈపులు వాళ్ళ కొట్టిండంట, వద్దురా బాబు మా కుక్కలు వద్దే ఉందని అనేసరికి వాడు తీసుకొచ్చి మా అక్క వాళ్ళకి అప్పచెప్పిండు. మా అశోక్ గాడు అమ్మ నాలుగు రోజులు ఉండిపోతాడే, నాలుగు రోజులు ఉంచి ఉంచుతాను, తర్వాత వాళ్ళ నాన్న ఒప్పుకుంటలేడంట అని. అయితే దాని పేరేం పెట్టాలి, ఎవరైతే తెచ్చిండ్రో వాని పేరు సుబ్బు వాడు అంటే దీని పేరు సుబ్బు అని పెట్టిండ్రు. అందుగురించి దీన్ని సుబ్బు అని పేరు పెట్టడం అయింది. అయితే అప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా కేరింగ్, చాలా కుక్క అంటే ఎంత విశ్వాసం. కాకపోతే ఈ కుక్క బీడ్ ఏంటంటే ఊరు కుక్క లాగానే ఉంది. ఇది ఇంట్లో వేస్తే ఉండదు, నువ్వు ఎప్పుడు రోడ్డు పట్టుకొని తిరగాలి, ఊర్లో కుక్కల్లాగానే ఊర్లో. కాకపోతే ప్రొడక్షన్ బాగుంటుంది, ఎవరిని రా ఇంట్లోకి రానియదు. ఎవరైనా కొంచెం అనుమానం వచ్చిందా వాళ్ళని అక్కడనే లాబెట్టేస్తుంది. చాలా చాలా ఉన్నది. అయితే ఈరోజు అనుకోకుండా దానికి ఏమైందో ఏమో. కాకపోతే ఇది దీని ఒక స్పెషల్ ఏంటో తెలుసా, పెరుగు బాగా చిక్కగా ఉంటే అది కొంచెం తింటే తింటుంది, లేకపోతే లేదు. నాన్ వెజ్ మాత్రమే తింటుంది. బిస్కెట్స్ బాగా అలవాటు, అందులో పార్లేజ్ బిస్కెట్స్ బాగా తింటుంది. ఆ బిస్కెట్స్ తింటే మంచిది కాదన్నట్లు ఉంటాం కానీ షాప్ దగ్గర పడుకొని ఎప్పుడూ చూస్తూనే ఉంటుంది. అయితే ఈరోజు ఉన్నట్టుండి బయటికి పోయేసి వచ్చింది, కింది మీద చేసింది. నాకైతే అయిపోయింది దీని పరిస్థితి అనుకున్నాం, చాలా బాధ అనిపించింది. అయితే అది ఎట్లా ఏమైందో ఒకసారి చూద్దామా? Let's go now.
Subbu
ఏమన్నా తింటావరా? బిస్కెట్స్ తింటావు కదరా.
సుబ్బు,
అయిపోయింది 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 దీని పని
అయ్యో అమ్మ ఊపిరి పట్టేస్తుందమ్మా, ఊపిరి పట్టేసిందమ్మా, దానివల్ల అయితలేదమ్మా.
అయిపోయింది అయింది దాని పని.
అయ్యో సుబ్బు సుబ్బు
తాగే తాగమ్మా. సుబ్బు ఏమైందిరా? సుబ్బు
సుబ్బు
సుబ్బు,
సుబ్బు
ఎవరైనా ఏమన్నా మందు పెట్టిండ్రా?
ఏ ఎవరెందుకు పెడతారు?
సుబ్బు ఏమైందిరా?
సుబ్బు తాగరా.
తాగురా.
ఆహా
ఏమైందిరా
దానికి ఊపిరి పట్టేస్తుందమ్మా.
సుబ్బు?
కొంచెం ఈపులో కొట్టిపోండి.
ఏమొద్దు ఏమొద్దు, దాన్ని కొట్టకూడదు, దానికి మన మనుషుల కాదు కాదు.
కడుపు ఉబ్బిందా?
ఏమని తిన్నదా?
కడుపు ఉబ్బలే.
ఏం తినలేదురా. అదేమో రాత్రి అన్నం పెట్టలే పాడుగాను, ఇప్పుడు ఆ వండి పెడదామని అనుకుంటుండా. సుబ్బు
దా కొంచెం తాగరా. అయింది, అయిపోయింది దాని పని. అది లాస్ట్ అట్లా అయితే అంటే ఉంటాడంట అశోక్ గారు చెప్పిండు. సుబ్బుగాడు రెండు సార్లు అట్లనే అయింది, ఇక్కడ అట్లనే అయింది.
కాదు, ఇక్కడ బిస్కెట్ ఏమన్నా తింటుందా
అవే వేసిన బిస్కెట్ అంటే ఉరికొస్తుంటుంది.
సుబ్బు? బిస్కెట్ అంటే వస్తుంది. లేదు దానికి అయితలేదులేమ్మా.
అయితే వదిలిపెట్టేసి వదిలిపెట్టు దాన్ని, ఊప వదిలిపెట్టు వదిలిపెట్టు.
అమ్మ వదిలేసి వదిలేసి.
ఏమన్నా కానీ ఏదేం లేదు కదా.
దా లోపలికి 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 రా.
పక్కకు పని
వాడు అడుగుతాడు కదా ఎట్లయింది ఏమైంది అని. ఏ సుబ్బు సుబ్బు తింటుందిలే, మింగుడు పడితే సరిపోతుంది.
మింగిరి పడితే అయిపోయింది. ఈ బిస్కెట్స్ తిని పడచ్చు.
మనము బిస్కెట్లు పెడితే ఏమవుతుందంటే షాప్ కాడ అట్టనే కూర్చుంటుంది బిస్కెట్లు ఏమని.
బిస్కెట్లు పెడితే ఆకలి కానీ అన్నట్లు.
వస్తున్నాం.
పో నీ పో సుబ్బుగా కూర్చో.
ఏ ఊరుకోవాలి కదా కాడపోయి. ఇప్పుడు స్నానం చేపిస్తే పొయ్యి అన్నం వండుతుంది,
అదే బాబా కట్టేసినట్టు ఓ అని ఏడుస్తుంది, గేట్ వేస్తే ఓ ఏడుస్తుంది.
ఏడుస్తుంది. మంచిగా కట్టేసి అన్నం పెడుతుంటే ఏడుస్తుంటుంది.
ఇంట్లో కుక్క మంచిగా ఇంట్లో చూసుకోవచ్చు.
తడిబట్ట పెట్టి తుడుస్తా మంచిగా రెండు రోజులకు ఒకసారి. తువ్వి
ఐదు నిమిషాల కిందికి మీదికి చేసింది.
కానీ ఇంతవరకు ఒక్క మనిషిని ఇట్లా పన్ను పెట్టి ఘాటు పెట్టలేదు. ఇది తొక్కినా ఏం చేసినా పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
ఎన్నేళ్ళు అయింది ఇది ఉండబట్టి? సుబ్బు ఏమైందిరా నీకు, ఎందుకు అట్లా చేసినావు?
కాశీగాడు పుట్టినప్పుడు కదా
అంటే ఈ సీజన్లో అట్లా చేస్తావా లేకుంటే ఎప్పుడు ఇట్లనేనా?
లేదు రెండు రోజుల నుంచి దానికి కప్పము లాగా ఒకటే అంటుంది.
తిండి చక్కగా లేదు. కప్పము వస్తే దగ్గుతుంది, దగ్గుతుంది చలికాలానికి.
మన సుబ్బగా విక్యానికి అయితేనే మందు వస్తుంటే వాడు ఒకటి దా సు అంటుంది.
ఎండాకాలము వేడయ్యి రక్తం వస్తుంది. ఈ కాలంలో పెరుగు పెడితే దమ్ము దగ్గులాగా దగ్గుతుంది.
కూర్చో.
ప్లేస్ ఆక్యుపై చేసుకుంది. మరి ఒక దగ్గర కుదురుగుండక రోడ్లు పట్టుకుంది.
ఏం చేస్తాడు? ఏం లేదు, ఇక్కడ షాప్ ఇస్తే ఇట్లా బిస్కెట్ శబ్దం
కాదు నువ్వు నిజంగా అదేంది ఏమో గరిచినట్టుంది ఏమో గరిచినట్టు నాకు భయం వేసింది.
ఏ
ఏం గరిచింది? కరిస్తే అట్లా చేస్తాయా?
ఈయనే ఉన్న ఛాన్స్ సేపు ఇక్కడనే ఉన్నది. ఈడ ఊకే పొయ్యి వచ్చింది కానీ ఇక్కడనే వండుకున్నది.
ఈయనే ఉన్నది, అటు పోయింది.
ఏమైందిరా, ఆకలి అయిందా? ఆకలి అయితే ఇంట్లోకి వస్తావు కదా అన్నం పెట్టమని, అలా రావచ్చు కదా.
ఆమెకు దోస్తులు ఎక్కువయ్యారు బయట.
దోస్తులు ఎక్కువైనా వాళ్ళకు ముడి పట్టుకొని తిరుక్కుంటా నీకు ఇదవుతుంది.
రేపు ఓపెనింగ్ ఇది మాస్టర్.
రేపా
సుబ్బు సుబ్బు ఇప్పుడు ఓకేనా?
ఏ సిటీ బాబు ఓపెన్ రేపా?
ఓకేనా?
ఎవరు వస్తున్నారు రిబ్బన్ కట్ చేయడానికి? రిబ్బన్ ఎవరు కట్ చేస్తున్నారు?
ఎక్కట్లా అప్పుడు చెప్తారా?
సుబ్బు, అరే సుబ్బు, ఇంక ఈమెకి ఇట్లా సేవలు చేయాలేమో.
దానికి ఇట్లా చేస్తే సంతోషం తెలుసా అని
విక్కిగాడు వస్తే విక్కిగాడు వస్తే మీద బుర్ర ఇట్లా పక్క పక్క నుంచి పోతారు.
నాకున్నది
కానీ ఒక్కసారి
కానీ విక్కీగాని దగ్గరికి వేరే కుక్కలు వస్తే దాంట్లో నువ్వు పట్టి పీకుతుండే.
పెద్దోడు వస్తే దగ్గర పట్టుకుంటుంది, తిండి పెట్ట తిండి పెట్ట చికెన్ తెస్తాను కదా పట్టుకుంటుంది.
సుబ్బు సుబ్బు
నేను వస్తే
ఎవరు పెట్టారు
కాదు, మొన్న ఏంది
మొత్తుకుంటాడు పాపం, పెట్టు పెట్టు అంటే.
అది అది తాడు మంచిగేసుకో కూర్చొని పైసలు
కాదు మొన్న గేటు కాడ నిలబడ్డది, పదకొండు అవుతుంది. ఏ సుబ్బు రారా లోపలికంటే వస్తలే. చంద్రకళ చిన్నమ్మ బయటకు వచ్చి గేట్ ఓపెన్ చేసి సుబ్బురా సుబ్బురా అంటే వస్తలే, మా ఇంటి ముందర నిలబడి. మామయ్య కిందికి వచ్చి గేట్ ఓపెన్ చేయకుండా బుర్రుడు వచ్చింది. పక్షపాతం చూడు దీనికి.
దాని మాట వినదు, దాని మాట వినదు.
అది తిండి పెడతారు. ఏం ఉన్నాయి. ఏ సుబ్బు, ఏయ్ ఇగో నువ్వు ఈడ ఏం చేస్తావురా? మన షాపు దగ్గర కాపలా ఉన్నామన్నా బిస్కెట్లు అడుకోమనిలే. బిస్కెట్ శబ్దం అయిందంటే కదా కాదు, ఇట్లా పోయి ఇట్లా పోయి వాడు బిస్కెట్ సౌండ్ అయింది కానీ ఇట్లా.
కాపలా ఉంటే కాదు, కాపలా ఉంటే జీతం పెట్టాలిగా, జీతం ఇవ్వాలిగా.
కానీ ఒక్కనాడు షాప్లో ఇట్లా బిస్కెట్లు పెట్టు ఏం పెట్టు బరాబర్ ఇట్లా పట్టలే.
ఛీ, ఏ రోజు ఇంతవరకు
ఎవడన్నా వస్తే కుక్క వస్తే లోపలికి పోనీయదు కుక్కలు కానీ ఏదన్నా.
విశ్వాసం చాలా ఉంది దీనికి.
చాలా మంచి సుబ్బు మా సుబ్బు గారు గుడ్డు గుడ్డు బాయ్ గుడ్డు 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 ఏయ్
నేను నిజంగా ఏమైందో అనుకున్నా, మస్తు భయం. ఆమె కొంచెం లాడు పెడితే మీదికి వస్తుంది.
మన మా విక్కగాడు అయితే ఇట్లా పట్టుకో చెప్పలు పట్టుకొని ఈ అంటే
తురుపు తగులుతుంది, తురుపు తగులుతుందా?
దాని సుద్దరికి ఏమైపోతుంది చెంపాలు పట్టి మేము ఇట్లా చిన్నపిల్లలు లాగా ఇట్లా పట్టి
నోట్లో ఏలు పెట్టి ఏమన్నా ఏమన్నది అది.
కోపం వస్తుందా సుబ్బుగా? అందుకే నేను కుక్క కుక్కనే, ఊరు కుక్క ఊరు కుక్కవే.
అయితలే అయితలేదు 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 దానికి కొంచెం గాబరైంది.
లేదు లేదు గాబర కాదు, ఇది మొత్తం శనియాటలు ఆడడానికి రాదు.
ఆరే
మన విక్కగాడు లాగా ఎట్లా ఎట్లా అట్లా వేసుకొని వాడైతే ఇదైతే మన చిన్నది ఎట్లా వేసింది ఇట్లా లాక్కొచ్చి దాన్ని టెడ్ బేర్తో ఆడుకున్నట్లు వేస్తే ఎట్లా వేస్తే అట్లా వాడతలేదు టెడ్డీ బేర్ లాగానే.
అది ఇంట్లో కుక్క, ఇది బయటి కుక్క.
నువ్వు ఇప్పుడు గుర్రాను కదా బిడ్డ,
అడ్డమైన దాని దగ్గరకు పోయి అడ్డమైన రోగాలు తగిలించుకొని వస్తావు.
స్నానం పోస్తేనేమో ఊరికే కథలు పడుతుంది, స్నానం చేయదు పాడు చేయదు.
చాలు దాన్ని చెప్పాలి పట్టుకోని చూసావు గుర్ర అంటుంది.
చూడు ముతికి
సుబ్బో సుబ్బో ఏమి ఏం చేసినావు ఇంతసేపు?
రా పడుకుతురా లోపల రా
ఇంకా ఆమెకు డ్యూటీ అయింది, పోదు బయటికి.
రా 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 రా.
లేయి సుబ్బో నడు.
ఈ ఈ కవర్లు శబ్దం కానీ అది
అంత ఆకలి అవుతుందా నీకు?
చాలుపాటు తిన్నా కానీ
ఇంకేం లేదులే.
తిన్నావు కదా బిస్కెట్ ప్యాకెట్.
బిస్కెట్ ప్యాకెట్ ఉన్నది,
రెండు పెరుగు ప్యాకెట్లు, ఒక బిస్కెట్ ప్యాకెట్, కొంచెం అన్నం తిన్నది సరిపోయింది.
ఒక ముద్ద అన్నం
ఏంటా ఉంది అన్నం ఇంకా
తింటది లేదు బయట వాళ్ళ
చాలు.
పెరుగు పెరుగు ప్యాకెట్ ఒక లీటర్న్నర తాగింది.
ఫ్రెండ్స్ని తీసుకొచ్చి తినిపిస్తుంది. గేటు గేట్ ఓపెన్ చేసి ఏమైంది అమ్మ ఇక వాడుకో సుబ్బు.
పండుకో పండుకో పండుకో.
అన్నీ తెలుగులు తెలుసు. ఎవరన్నా ఏదన్నా ఏ అన్నామంటే ఎక్కడ చూస్తుంది, కూసోమంటే కూసుంటుంది. కాకపోతే స్నానం చేయించామంటే స్నానం చేయించిన రెండు నిమిషాలకే పోయి మళ్ళీ అక్కడ ఉంటుంది. ఇగో ఎప్పుడు షాప్ దగ్గర మెట్ల మీద కూర్చుంటుంది. చూడండి ఒకసారి. సుబ్బు, రే సుబ్బు, ఎందుకురా ఏం పని రా అట్లా చేస్తున్నావు? సుబ్బు రే వీడియో తీస్తున్నా రా, నీకు కోపం వచ్చిందా? వాడికి అలిగిపోతున్నాడు కొడుకు. పో పో లోపలి పో. ఇంకోటి డోర్ వేసినామంటే దా లోపలి పో, లోపలి పో, పో పో లోపలికి పో, పో లోపలికి పో, పో లోపలికి పో. పడుకో, అన్నే పడుకో నీడకు. దీని పరిస్థితి ఇది. వీనికి వచ్చేసి లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంది ఇంచుమించు. సుబ్బు ఆనే ఉండు రాదురా, ఎండకి ఏమొస్తావు? ఇంకా ఏదో సంథింగ్ ఏమవుతుంది దీనికైతే, ఏం సెట్ అవుతుందా? సుబ్బు ఏం తోస్తలేదారా నీకు? మళ్ళీ పోతావా? దా దా ఇక్కడ రా, ఇక్కడ రా. ఇంకా రోడ్లు పట్టుకొని పోయి కానీ చాలు, దా దా అయిపోయింది. ఇంకా అటు ఇటు పోయేస్తుంది, ఈడ కూర్చుంటుంది. ఇక వచ్చేసి ఏమైందా? ఎవరు కనిపించలేరా? సుబ్బు సుబ్బు ఏ సుబ్బు, ఎవరు కనిపించలేదురా నీకు? నీ దోస్తులు కనిపించలేదా? బిడ్డ నీకు కూడా తెలుసారా వీడియో తీస్తున్నట్లు? వీడియో తీస్తున్నట్లు నీకు కూడా తెలుసా? మొత్తానికి మా వాడు సుబ్బు గారికి వచ్చే సెట్ అయిపోయాడు. ఏ సుబ్బు, సుబ్బు పలకవారా? ఏమైందిరా నీకు? అగో ఈయనే ఉంది. కాదు, ఇవి రావంటే ఇక్కడ లోపల పోయిద్ది, అక్కడ తిరిగి మళ్ళీ ఒకసారి పోయొచ్చింది. దోస్తులు ఎవరు కనిపించలేదు మాకు.
నీకు దోస్తుల పని ఎక్కువ అయిపోయింది.
ఇగో ఏయ్ సుబ్బు, మళ్ళీ పడితే పడేటట్లే ఉంది, ఆమెకు ఎక్కడ అయితే లేదు. రే సుబ్బు దా చూడు.